ఇక అనూహ్యంగా ముగ్గురికి భాజపా టికెట్లు. 6 లోక్సభ స్థానాలకు అభ్యర్థుల ప్రకటన. మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి, పురంధేశ్వరులకు టికెట్లు. సీఎం రమేష్, వరప్రసాద్, కొత్తపల్లి గీత, శ్రీనివాస వర్మలకు టికెట్లు దక్కినాయి భారతీయ జనతా పార్టీ నుంచి లోక్సభ అభ్యర్థులుగా. రాష్ట్రంలో భాజపా పోటీ చేస్తున్న 6 లోక్సభ స్థానాలకు ఆదివారం అభ్యర్థులు ప్రకటించింది. జాబితాలో అనూహ్యంగా ముగ్గురు చోటు దక్కించుకోగా టికెట్ ఖాయమని భావించిన నరసాపురం ఎంపీ రఘురామకృష్ణరాజుకు నిరాశ ఎదురైంది. నరసాపురం నుంచి భాజపా రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాస వర్మ, తిరుపతి నుంచి గూడూరు ఎమ్మెల్యే వరప్రసాద్, రాజంపేట నుంచి మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి ఎవరూ ఊహించని విధంగా టికెట్లు దక్కించుకున్నారు. ఇక రాజమహేంద్రవరం టికెట్ భాజపా రాష్ట్ర అధ్యక్షురాలు, కేంద్ర మాజీ మంత్రి పురంధేశ్వరికి, అరకు మాజీ ఎంపీ కొత్తపల్లి గీతకు, ఇక అనకాపల్లి స్థానం రాజ్యసభ సభ్యుడు సీఎం రమేష్కు దక్కాయి. అయితే ఈ ఆరుగురిలో శ్రీనివాస్ వర్మ తప్ప మిగతా ఐదుగురు చట్టసభల్లో ప్రాతినిధ్యం వహించిన అనుభవం ఉన్నవారు. అయితే భారతీయ జనతా పార్టీ టికెట్ దక్కిన వారిలో ఒక మాజీ ముఖ్యమంత్రి, ఒక కేంద్ర మాజీ మంత్రి, ఇద్దరు మాజీ ఎంపీలు, ప్రస్తుత రాజ్యసభ సభ్యులు ఒకరు ఉన్నారు. అయితే భాజపా నుంచి లోక్సభ టికెట్లు ఆశించి నిరాశ చెందిన వారిలో మాజీ ఎంపీ సుజనా చౌదరి, విశ్రాంత ఐఏఎస్ అధికారులు రత్నప్రభ, దాసరి శ్రీనివాసులు ఉన్నారు. అయితే పొత్తులో భాగంగా తెలుగుదేశం పార్టీ, జనసేన, భాజపాల మధ్య కుదిరిన అవగాహన మేరకు విజయనగరం లోక్సభ స్థానం నుంచి భాజపా, రాజంపేట నుంచి తెలుగుదేశం పార్టీ పోటీ చేయాలని మొదట్లో నిర్ణయించింది. ఇట్లా మొత్తం మీద జరిగింది. ఆరుగురికి సంబంధించి నిన్న భారతీయ జనతా పార్టీ లిస్టును ప్రకటించింది. ఇక పిఠాపురం నుంచే పవన్ కళ్యాణ్ 13 మంది అభ్యర్థులతో రెండో జాబితా విడుదల చేసిన జనసేన. రైల్వే కోడూరు అసెంబ్లీ స్థానానికి డాక్టర్ యనమల భాస్కర్ రావుని ఎంపిక చేసిండ్రు. జనసేన అధిపతి పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గం నుంచి శాసనసభకే పోటీ చేయనున్నారు. తాజా జాబితాతో కలిపి 18 అసెంబ్లీ, ఒక లోక్సభ స్థానానికి పోటీ చేసే అభ్యర్థుల పేర్లను జనసేన ఇప్పటి వరకు ప్రకటించింది. అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నుంచి డాక్టర్ యనమల భాస్కర్ రావు పేరు ఖరారు చేశారు. మిగిలిన 12 మందికి ఇప్పటికే వ్యక్తిగతంగా చెప్పారు. మరో 5 స్థానాలకు అభ్యర్థుల్ని తొలి జాబితాలో ప్రకటించారు. పొత్తులో భాగంగా 21 స్థానాలకు 2 లోక్సభ స్థానాల్లో జనసేన పోటీ చేస్తుంది.